25,000 పోస్టులతో మెగా డిఎస్సిని ప్రకటించాలంటూ తెలంగాణ సచివాలయం ఎదుట విద్యార్థుల రాజకీయ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. వీఆర్పీ ఆధ్వర్యంలో సచివాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. యూత్ డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని అందించాలన్నారు. 2 లక్షల ఉద్యోగాలకు వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని వీఆర్పీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ముట్టడికి యత్నించిన వీఆర్పీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
DSC exam అనేది ఇప్పుడు ఇమ్మీడియట్గా పెట్టడానికి అంత తొందర ఏముందో తెలియదు. అందరూ కూడా డిసెంబర్ వరకు పోస్ట్ పోన్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశారు. కనీసం డిసెంబర్ వరకు అన్నా కాకపోయినా ఒక నెల 2 నెలలు పోస్ట్ పోన్ చేస్తే విద్యార్థులందరూ కూడా ప్రిపేర్ అయ్యి రాయడానికి ఉంటుంది. అలాగే గ్రూప్ 1 ఏదైతే ఉందో 1:100 రేషియోలో నిర్వహించాలని, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, జీవో నెంబర్ 46 రద్దు చేయాలని ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగులు చాలా రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు. మేము క్లియర్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఏడాది కూడా లక్ష 2 లక్షలు కాదు, దగ్గర దగ్గర 10 లక్షల మంది వరకు ఉద్యోగాలకు అప్లై చేసుకుంటారు. ఉద్యోగం ఎంతమందికి వస్తుందండి? మహా అయితే 25,000 50,000 మంది. మిగిలిన ఉద్యోగులందరూ నిరుద్యోగులందరూ వచ్చే ఏడాది రాస్తారు. అంటే రేషియో పెరుగుతూనే ఉంది. ఈ విధంగా రేషియో పెరుగుతున్నప్పుడు వీళ్ళకి జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి ఇష్యూ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిపేర్డ్గా ఉంటారు. మేము ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాల్సిన అవసరం ఉండదు.